హాయ్ అండి.
హాయ్ హాయ్.
హాయ్. మీరిచ్చిన డాలి అన్నీ వచ్చినాయండి మొక్కలు. విత్తనాలు వేసాను, అన్నీ వచ్చినాయి.
అవునా?
సీడ్సా ఇవే?
వానకొల్లు మొన్న అసలు ప్రతి మొక్క వచ్చింది విత్తనం. మళ్ళీ వేయాలి.
కమల గారు
ఇదిగోండి, ఇక్కడ
నాకు
ఇప్పుడు తెంపిన టమాటో
చూడండి, అదిగో
తెలియకుండా స్రవంతి పడేసిన నెత్తర
చూడండి, ఇక్కడ టమాటో
ఎంత బాగున్నాయి ఎర్రగా.
దూరం వెరైటీస్ ఉంది.
నాటు టమాటా తినండి
పట్టుకోండి పట్టుకోండి,
తెలియక పడేసిన నేను.
తినండి.
ఎంత బాగుంది చూడండి.
ఫ్రూట్ మీరు కూడా తినండి ఒకటి ఎవరైనా.
కోసేస్తున్నాము.
వావ్!
రమా చాలా బాగా. మా తోటలో ఫ్రూట్స్ లేవు.
ఏమండి, నేను తినను, నేను గింజలు వేసుకుంటా ఇంట్లో. అబ్బో నేను తినను.
అదే కదా మొక్కల ప్రేమికులకి అది దొరకదు మళ్ళీ
నేను కూడా తీసుకుంటా కొన్ని.
నేను
మనకు.
అవును,
ఇస్తాను, నేను ఇస్తాను, ఇస్తాను.
అంతే వేసుకోండి, మీకు ఏది దొరుకుతుంది తీసుకోండి అంతే.
అంతే. ఇది కూడా సీడ్స్ వస్తాను లేదా?
ఇవి చాలా ఉన్నాయి ఇస్తానులే.
గార్డెన్ చాలా బాగుంది. ఫ్లవర్స్ బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారు.
ఇవి రావు, ఇవి బల్క్ ఇస్తాం కావాలంటే.
చాలా చాలా
ఫ్లవర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. అన్ని రకాల ఫ్లవర్స్ పెట్టారు.
చాలా బ్యూటిఫుల్ అసలు గార్డెన్ ఎంత బాగుందో.
ఇందిరా,
ఇవి చాందిని కూడా ఉన్నాయి సీడ్స్
డాలియా
మీరు ఏమేమి ఇస్తారో అన్నీ ఇవ్వండి మాకు మొక్కలు, అన్నీ పెట్టుకుంటాం
ఇస్తాను.
పువ్వులేమో వేద్దాం అనిపించింది ఇట్లా చూసినప్పుడు, మనకేమో అక్కడ ప్లేస్
తీసుకెళ్ళి.
అదే కదా,
ఉండదు.
మా పరిస్థితి అదే, ఎన్ని మొక్కలు ఇస్తా ఇస్తా అంటారు అందరూ, ఎక్కడ పెట్టుకోవాలో
ఫ్లవర్స్
ఏడ
అర్థం కాదు.
ఫ్లవర్స్
పెట్టుకుంటామా
ఇప్పుడు చూడండి ఈ డాబా నిండా ఇవే ఉన్నాయి పువ్వులు.
ఉన్నాయి కూడా తీసేసా.
అంతే, ఇంకా పెట్టలేం కదా.
మీరిచ్చిన ఇది వచ్చిందండి, ఫ్లవర్ వచ్చింది ఈ కలర్.
మీకు నచ్చింది కూడా ఇట్లా తెంపుకొని పెట్టుకోండి. నేను మీకు ఇస్తే ఏంటంటే చాలా మంది నమ్మట్లేదు రిక్కా వస్తున్నాయని.
ఓకే.
ఇవి ముద్దనే మనకు రిక్కా వస్తుంది పువ్వు ఒక్కొక్కసారి.
అవునా?
ఓకే, రెక్క కూడా వస్తుందా?
రెడ్ కూడా మీకు కావాలంటే తీసుకోండి, మీ ఇష్టం.
ఆహాహా.
విత్తనం తెంపేసుకోవడమే.
మీకు తెంపేసుకోవడం ఏం చేసుకుంటే నేను తెంపైనా మళ్ళీ
విత్తనం
ఏవి నచ్చితే అవే.
జమ వేయడమే.
ఇది ఆరెంజ్.
ఆరెంజ్ అట్లా తీసుకోండి, మీకు నచ్చింది తెంపుకోండి.
అసలు ఇవి అన్నీ మనం ఒకప్పుడు చిన్నపిల్లలప్పుడు ఇవన్నీ చూసేవాళ్ళం ప్రతి ఇంట్లో. ఇప్పుడు మళ్ళీ మీ ఇంట్లో చూస్తున్నాం అనమాట.
ఇప్పుడు లేవు.
చూడండి అసలు కలర్ చూడండి, ఏమండి కలర్ చూడండి.
అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడు అందంగా.
ప్రతి గార్డెన్
నారు కూడా ఉంది కమల, తీసుకెళ్ళి.
ఇవ్వండి అబ్బా ప్లీజ్.
నపరింత నారిచ్చేసాను.
నారు కాస్మోస్లో పింక్.
నారిచ్చేయండి, విత్తనాలు కాదు కానీ మాకు.
కాస్మోస్ అది.
ఇది కాస్మోస్
కాస్మోస్ పింక్ అండి, pink,
Okay, very good very good.
seeds ఉన్నాయా అండి?
పింక్ కాస్మోస్.
లేదు, విజయరెడ్డి దగ్గర ఉంటాయి చూడండి ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర.
ఉంటాయా?
వాళ్ళ దగ్గర ఆమె పంపిస్తే వేసిన.
ఓకే ఓకే.
ఇక్కడ ఒక మొక్క, ఇగో ఇక్కడ ఒక మొక్క ఉంది.
ఎంత అందంగా ఉంది చూడు ఫ్లవర్ అసలు.
ఇందిర గారు ఇది కొమ్మలివ్వరా
ఏం గులాబీ చెట్టు తీసుకుంటా,
ప్లీజ్ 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 ప్లీజ్.
అయ్యో
మొక్కలు ఉన్నాయి అక్కడ కొమ్మంతా పెట్టింది
మనలా లేదన్ను నీయో స్రవంతి అంతే. అమ్మో
మీ సార్ బ్రహ్మాండంగా చేస్తున్నారు వీడియో, తర్వాత సంగతి.
మా సార్. మా సార్ అంటే మా సార్ ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యింది కదా, మేము ఇద్దరమే ఇక, మాకు మా మనమడు, నేను, మా సారు, ఇదే మా లోకం, ఇంకా వేరే ప్రపంచం లేదు.
అదే అదే. ఆ, అవును కరెక్ట్.
ఇదిగో ఇవన్నీ అవే మొక్కలండి. ఇగో
ఇవి ఇగో మీరు అడిగిరు కదా, ఇగో ఇక్కడ
అవే సేమ్, ఇగో అవే అక్కడ చెప్పా చూడండి మీకు.
ఏవి?
తలా ఒక్కటి తీసుకోండి,
ఓకే ఓకే.
తీసుకుంటా.
తలా ఒక్కటి, ఎందుకంటే
అదే మీకు చెప్పాను కదండి, ఆ ముందర ఉన్నాయి చూడు రెడ్
జీ అవి జర్మనీ ఫ్లవర్స్.
జర్మనీ ఫ్లవర్స్ అంటారు వీటిని.
ఇగో ఇవి తలా ఒక్కటి తీసుకోండి, మట్టి ఉంచండి, నేనన్నా తీస్తాను. నేను
మీరు తర్వాత పెట్టండి, తర్వాత పెడతారా?
తర్వాత పెడదాను నేను అందుకే.
పోయేటప్పుడు అన్ని ఏంటంటే మళ్ళీ నాకు కొంచెం ఏంటంటే మంచిగా ఉండాలి,
అదే అదే అదే
అవును.
అందుకే పోయి కిందికి దిగేటప్పుడు తీపిస్తాను.
జర్మనీ ఫ్లవర్
ఓ
నువ్వు భలే కనిపించిందే ఇది.
కాదు కాదు,
దోస పంటండి.
ఇది అబ్బాబాబాబా.
జల్లెడ బంతి అంటాం మేము
కానీ కలర్ బాగుందండి అది కదా అసలు.
కదా. ఇందులో ఇంకో కలర్ ఉంటది, లెమన్ ఎల్లో.
ఎల్లో, అది లెమన్ ఎల్లో కాదు, అది నా దగ్గర ఉంది, ఇది లేదు, మీరే ఇచ్చారు.
లెమన్, ఆరెంజ్ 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 ఇచ్చా, నా దగ్గర పోయింది
కావాలంటే తెంపుకోండి, ఫ్లవర్స్ కూడా తెంపుకోండి.
అది అది తీసుకోండి ఫ్లవర్స్.
ఆరెంజ్, నా దగ్గర పోయిందిలే.
ఇదేం చెట్టు శ్రవంతి, భలే వెరైటీ ఉంది.
అయినా అసలు పెట్టే ప్లేస్ లేదు కదా మనకి.
లేకున్నా ఇగో విత్తనం తీసుకుని ఒక దగ్గర పడేద్దాం.
వేసేయడమే వేసేసేయడమే దేనిలో దాంట్లో వేసి పాడేయడమే.
అసలు ఏదో ఒకటి ఒక మడే తయారు చేయాలండి.
తనకిచ్చినావు చూడు.
ఆ కలర్ ఉందా పింక్? మన మాల్వా ఇగో రెడ్ ఎల్లో.
మాల్వా
ఇది
మాల్వా అబ్బో ఎక్కడ తెచ్చారు?
అది దొంగతనంగా తెచ్చి
తెచ్చుకుంటాం, ఇప్పుడు పోతాం.
ఫేవరెట్ కలర్.
కానీ ఆమె వాళ్ళు పామోడు ఉందంట అని పోసిర్రు.
ఇప్పుడు నేను ఈ మొక్క తీసుకెళ్ళబోతున్నాను ఇందిర గారి దగ్గర నుంచి.
అయితే నాకు ఒక్కటి కావాలి.
హలో ఇందిర గారు, మీ దగ్గర నుంచి ఈ మొక్క తీసుకెళ్ళిపోతున్నాను, నా ఫేవరెట్ కలర్.
చెప్పండి, తీసుకెళ్ళండి.
చాలా బ్యూటిఫుల్.
మీకు నచ్చిన మొక్క తీసుకోండి నూర్జహాన్ గారు.
అదే పర్మిషన్ ఇచ్చేసారు ఇందిర గారు.
ఆహా, కొమ్మలు కొమ్మలు కట్ చేసి ఇస్తారంట, తీసుకుందాం.
ఇగో మనం మొక్కల ప్రేమికులం, ఎక్కడ పెరిగితే అక్కడ సంతోషపడతాం అంతే.
అది
మన దగ్గర
నా తోటలో పెరగాలని కాదు, మీ తోటలో కూడా పెరగాలి. ఇవన్నీ గులాబీలే.
నాటు గులాబీ మన దగ్గర ఉంది కదా, పింక్
చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి.
ఇవి
అవును అవును, పింక్
స్మెల్,
కొమ్మలు వచ్చినాయి చూడండి.
కానీ ఇందిరా వారి గార్డెన్కి వచ్చినాక చాలా హ్యాపీనెస్
ఇది కూడా లైట్ స్మెల్ ఉంది.
కదా.
అనిపిస్తుంది చాలా.
అయితే ఈరోజు నైట్కి ఉండండి,
ఫ్లవర్స్
అస్సలు చూస్తుంటే
ఈరోజు నైట్కి ఉండండి. మార్నింగ్ అక్కడ పెరటి తోటకి వెళ్దాం.
వెళ్దాం.
వెళ్దాం, వెళ్దాం.
పుల్లగా ఉంది బాగా.
ఏమండి ఇగో దీనిలో జినియాలు ఉన్నాయి.
గింజలా
ఇది
కాదు మొక్కలు అన్ని బోలెడు ఉన్నాయి.
ఇవా జీనియాలా?
అయ్యో
జినియాలు.
తీసుకోండి.
ఓ ఇవన్నీ మీరు పక్క
ఏ చాలా ఉంది, నేను ఇస్తున్నా నీకెందుకు?
ఇదిగోండి.
ఒట్టివి చాలా ఉన్నాయి, ఇస్తా. అవి పచ్చి
అసలు ఇది మన నాటు గులాబీ లాగే
కొమ్మ
శంకులేమో తీసుకోండి అని
పోతుందండి.
నాటేనండి, నాటే, నాటులో చిన్నదన్నమాట.
కాదు, ఈ గులాబీ వేరు, చిన్నది.
ఇది వైట్ ఎల్లో ఉందా? ఇది
ఉంది.
ఇది నాకు చాలా ఇష్టం ఇది.
అవునా, మంచిగా వస్తాయి ఇవి.
అవును,
నేను ఊర్లో
అది వైట్ ఉంది దాంట్లో.
మొక్కలు ఉన్నాయా ఇవి?
మొక్కలు లేవు, విత్తనాలు.
విత్తనాలు ఉన్నాయి. ఓకే, ఇందులో
అవునండి, ఇది నాటు
అయితే నాకు
ఎల్లో లేదా?
గులాబీ.
ఎల్లో.
నాటు గులాబీ.
ఈ కలర్ అదే స్మాల్ సైజ్ ఇది.
నాటు.
ఆహా, ఇది నాటుదే, ముళ్ళు ఉండదు. ఇట్లా కొమ్మ పెడితే ఇట్లా వచ్చేస్తుంది.
అదే ఇది మన దగ్గర ఉండేది వేరు
ఇంద్ర గారు,
ఓ నిచ్చమల్లె పువ్వు, నిచ్చమల్లె చెట్టు భలే ఉంది చూడు.
కదా.
అప్పుడు వెనకట అప్పటి రోజులలో నిచ్చమల్లె పువ్వు చూడండి
తేనె జమ్మని
పింక్ కూడా ఉంటుంది, ఆరెంజ్ కూడా ఉంటుందండి దాంట్లో.
ఎంత బాగుంది చూడు, ఎంత బాగుంది చూడు అప్పటి.
ఎల్లో ఇక్కడ ఆరెంజ్ కూడా ఉంది అక్కడ.
అవునా, ఇందులో ఆరెంజ్ ఉంటుందా?
ఎల్లో కూడా ఉంది. ఎల్లో కూడా ఉంటుంది.
ఈ బొక్క అయితే పక్కన పెట్టారుగా, ఇది మెయింటైన్ చేయాలి.
ఎల్లో తెలుసు, వైట్ తెలుసు, కానీ
చూపిస్తారండి ఆరెంజ్.
కొమ్మలు ఇస్తాను, తీసుకుందాం.
అప్పట్లో చూడండి ఫ్లవరు అప్పటి ఎంత ముద్దుగా ఉండేనో.
కొమ్మలు కావాలన్నా ఇస్తాను, ఈజీగా మొలుస్తుంది.
కొమ్మలు తీసుకుందాము.
ఇది బాగుంది.
ఈ చిట్టి గులాబీ ఇది కూడా కొమ్మ. ఇవన్నీ కట్ చేసిన కదా, పడేయకుండా కవర్లలో పెట్టేస్తా.
ఓ
కవర్లలో పెడతారు, అది అది దానిలో పెట్టేస్తారు.
ఏదైనా కొమ్మలు కట్ చేసేస్తా కదా, కవర్లో పెట్టేస్తా.
అవి ఎవరినో వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తారు అది.
అంతేగా మరి, ఇక మనం వేస్ట్ పడేయకుండా ఇంత మట్టి కవరే కదా.
అవును మరి కవరు
ఇవి కూడా నర్సరీలో తెచ్చుకుంటా నేను, ఆడ కోకోపీట్ తెచ్చుకుంటా.
అదే.
ఇక మట్టి ఎర్ర మట్టి ఇక్కడ దొరుకుతాయి. రెండు మిక్స్ చేసి కవర్లో నింపి ఆల్రెడీ పెట్టుకుంటే ఇక కొమ్మలు కట్ చేసి అలా పెట్టేస్తా.
ఫ్లవర్ సెక్షన్ సపరేట్ చేసింది.
అయిపోయి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇవ్వచ్చు.
మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు
నేను ఏం లేవు, ఇవి తెంపి పెట్టేస్తా. తెంపి పెట్టను కూడా, ఇట్లా తెంపి ఇందులో వేసేస్తా.
లేచేస్తారు.
ఇగో ఇప్పుడు చూడు, మీ ఇక్కడ ఇవి వీకింది, అక్కడ అట్లే వచ్చింది కదా.
ఆ, ఆ, అదే.
ఒకసారి నేను ఇప్పుడే చూస్తున్నా,
బాబా బాబా బాబా, మీరు ఇప్పుడు చూస్తున్నారు ఏందండి బాబు అసలు.
నిజంగా నేను ఇప్పుడు ఒకసారి చూపి.
దాలియా
ఇక చూడండి
ఇదిగో
దాలియా.
దాలియా భలే ఉంది.
భలే ఉంది కదా కలరు,
నేను ఇప్పుడే చూస్తున్నా, అది లోపల వస్తుంది కదా కదా, మంచి కలరు,
కనకాంబరం కలర్ భలే ఉందండి అసలు.
భలే ఉంది, మంచి అందమైన కలర్.
చాలా బాగుంది.
అది సేవ్ చేయండి మీరు విత్తనాలు.
సేవు ఇవి విత్తనాలు రాకపోయినా దుంపలు ఉంటాయి,
అన్న దుంప ఉంటుంది.
ఆహా!
దుంపలు ఉంటాయి.
ఓకే.
ఇది వేరే, ఇగో ఇది వేరే,
ఆ!
అవును, రెండు
రెండు ఉన్నాయి.
ఇప్పుడు దీంతో గడ్డ
సపరేట్ ఉన్నాయి.
అయితే ఇదేమో దుంపతోటి వచ్చింది, ఇది విత్తనంతో వచ్చింది.
రాదా? రాదు ఇది.
అవి దుంప చాలా కష్టం తీయడం.
నర్సరీలో కొనడం పని లేక.
ఇవి మనం 3-4 పెట్టుకోవచ్చు.
ఇది ఇదా? ఇదా?
ఇగో ఇట్లా తయారైతాయి, గంప నిండా తయారైతాయి.
ఈ ఇంకా
అగో అదిగో.
ఇస్తాను ఆగండి, అందరికి ఇస్తాను ఆగండి. ఇక
ఉన్నాయి, వచ్చినాయి చాలండి, ఇంకెందుకు. ఇదిగో
వద్దులే, ఇస్తానులే.
ఆమె దగ్గర ఉన్నాయి అంట్లో. ఇదిగో
ఇవి గడ్డలు, దుంపలు అంటే ఇవి.
సేమ్ కలరే కదండి ఇదే ఇదే కదా?
సేమే సేమే సేమే.
ఓకే, చాలు చాలు చాలు.
సేమ్.
ఇది ఇట్లా ఉంటే ఇక కంటిన్యూ వస్తాయి కదా.
వస్తాయి వస్తాయి.
ఇంకా పీకండి చాలు. మీకేందండి?
అవే ఇదే దుంప.
ఆగండి ఇస్తాను. ఇగో ఎన్ని వచ్చినాయి చూడండి.
అయ్యో పాపం. అవును, ఓయబ్బా
ఆ, మొత్తం తీసేసారు పాపం, పెట్టేయండి.
వచ్చినాయి.
ఇగో వస్తాయి కానీ ఇప్పుడు ఏంటంటే పువ్వులు పూసే టైం,
ఇక అంతే ఇక
అది బాధ. అవునండి.
అట్లా పెట్టుకోండి. ఇక తీసుకోండి.
ఒకటి వచ్చేస్తుంది.
ఫ్లవర్ తోటి. ఓకే.
వావ్ సూపర్.
ఇవన్నీ ఎందుకు?
పర్లేదు పర్లేదు.
నువ్వు చెట్టు పట్టించినావు కదా.
కమలా గారు మీకు ఉన్నదా?
ఏమండి?
మీకు మీరు బల్క్
మేమిద్దరం తీసుకుంటాం,
పర్లేదులేండి.
తీసుకోండి.
ఇగో మీ ఇద్దరం తీసుకుంటాం, మీ
బల్బ్ చాలు.
మేమిద్దరం షేర్ చేసుకుంటాం.
సరే, అట్లా చేసుకోండి.
ఇద్దరం తీసుకుంటాం, పర్వాలేదు. నేను రమణ అదే అదే మీ ఇద్దరం తీసుకుంటాను నేను, పర్వాలేదు.
ఏం లేదు, బల్క్ తీసుకుంటే మనకు వచ్చేస్తుంది.
సరే పద, ఒక్కోటి ఒక్కోటి చూపించు నాకు.
ఓహో డ్యాన్సా?
నువ్వు ఒకటి చూడు.
వీటిల్లో మస్తు నారుండే, విత్తనాలు కూడా ఉండే కానీ ఆహా అవి పలకలేదు.
ఇత్తనాలా? ఓహో, ఇత్తనాలు కావాలి కదా. ఇదిగో ఇదిగో, ఇవి ఇవి చాలు.
మీరు ఇవి ఇంగో ఎన్ని కావాలన్నా తీసుకెళ్ళండి వీటితోటి నాకు.
వావ్, అయ్యేమి అవును, ఈస్ట్ అయిపోయాయి కదా మీరు గడ్డలు పీకారు.
ఇగో ఆహా ఇది నేను పీకి తీసేదే, కాకపోతే ఇట్లే అందరికి ఇద్దామని అట్లా.
ఓహో, బెస్ట్. ఇది నారు ఏమవుతుందంటే పెరగట్లేదండి మన దగ్గర, వర్షాలకి కొట్టుకుపోతుంది.
ఆహా అవునా? ఇగో ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉంది బొకే మాదిరి ఒక ఫోటో మనం
మేము ఉండట్లేదు. అబ్బా బాబా, అదే అదే
బాగుంది. కలర్స్, రెండు కలర్స్.
ఫోటో తీయండి.
ఫోటో తీసి పంపిస్తానులే నీకు.
ఓకే ఓకే.
చాలా ఉన్నాయి.
ఇది ఇది భలే ఉందండి ఈ కలర్ ఏంటి?
ఇవి అన్నీ ఇవే ఇక colours, red, orange, yellow.
Side కొమ్మ లేదా? మా మొక్క ఉంది అక్కడ చూడండి. వావ్ సూపర్.
ఇంగో పడే మొలుస్తాయి అవి.
విత్తనాలు పడి మలిచినాయి అంటారు అవి.
మరి విత్తనాలు పడే కదా మొలిసినవి.
మరి ఇదేనా? ఇదేనంటారు అది? ఇదేనా?
ఇది కాదు, ఇగో ఈ కలర్ చూడండి.
అది వెతుకుతుంది.
Super super. ఈసారి ఒక మడి సెట్ చేయాలి, ఇక లాభం లేదు
ఇది కాదా?
పూల మొక్కలకి. డాలియాలన్నీ మాకు మెమరీ అండి, చిన్నప్పుడు మెమరీ.
దాలియాలా?
కాలనీలలో ప్రతి ఇంటి ముందు ఉండే అనమాట ఇవి.
అదే అదే.
ఇవి కట్ చేసి ఇవ్వరా ఒక కొమ్మ.
ఇవైతే గుత్తులు గుత్తులు వస్తాయి చెట్లు అన్ని రకాలు.
ఇదొకటి అది
కటింగ్
ఇది కొమ్మ బతికిద్దండి. ఇది ఇది.
అదే రెండు కొమ్మలు తీసేసి బతుకుతుంది బతుకుతుంది.
ఆహా! కొమ్మ బతకదండి మొక్క. అవునా?
ఇది పొట్టి కాకర రమా మీకుందా?
ఇదిగో ఇదిగో పొట్టి కాకర.
వావ్!
అంటే అదే నాటు కాకర, అవి కూడా ఉన్నాయి కింద.
నాటు నాటు
ఇది పొద్దున పండు పండితే అక్కడ వేసుకుంటాను.
తీసుకో చాలు. పొట్టి కాకర ఇంకే ఉంటాయి కాయలు. ఏంటి అన్నీ ఉన్నాయి నీ దగ్గర అంటే నీ ఇంటికి కూడా రావాలి.
కాదు అమ్మో కాదు, సెవంతి దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర ఉండవు.
ఇగో ఇట్లా చిన్న కొమ్మ నాటిన వస్తుంది.
చాలు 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 చాలే.
అంత రేర్ వెరైటీ.
ఆ!
నాకు వద్దులేండి ఇందిరా గారు.
ఇది ఆహా నూర్జహాన్.
నూర్జహాన్ గారు.
నేను తీసుకున్నానండి. అయ్యో! ఇన్ని మొగ్గలున్నాయి.
తీసుకోండి తీసుకోండి.
ఆహా పెట్టండి, చెప్పలేము, ఒకటి పోయిన ఒకటి ఉంటుంది కదా మీకు.
అయ్యో!
ఇది ఇయ్యమంటే కూడా ఇస్తాం. ఆరెంజ్
ఆరెంజ్ ఇవ్వండి.
ఆరెంజ్ మొక్కలు పెట్టిన అక్కడ, కానీ అది కొంచెం మా పాపకు పంపుతుంది, ముదురు కావాలంటే.
ఇదే మొక్కండి? ఇదే మొక్క? ఇదే మొక్క?
ఏది? ఇది ఇది
ఇగో ఇది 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 ఇదిగో
ఓహ్!
ఇగో ఇది
అది
ఇప్పుడు నేను అపార్ట్మెంట్ అంతా నింపేస్తా మా పూల మొక్కలతోటి. మీ పూల మొక్కలే. ఇక ఎవరొచ్చినా ఇందిర గారి పూల మొక్కలని చెబుతా నేను.
తీసుకో. అంతే కదా.
ఇదైతే రెడ్ రెడ్ ఎల్లో అనమాట. అందులో
ఇదిగో ఇంద్ర గారు చూడండి.
ఇది కొమ్మ బతకదండి.
బతికింది.
బతికిందా?
అగో అక్కడ పెట్టిన చూడు 3 మొక్కలు.
ఓరి కవరే కావాలట్టుంది మీ ఇంటి నుంచి.
మీరు అన్ని కుప్పలు పెట్టుకోండి, కుప్పలు పెట్టుకుంటే నేను బ్యాగులైనా కవర్లైనా ఇస్తాను. ఇది అంతే కదా,
ఇది ఒక కుప్పలు పెట్టా మేడం.
కుప్పలు పెట్టేసుకోండి మరి, అంతే కదా.
అదే కొమ్మలు బతికినాయి.
నూర్జహాన్ గారు నిన్న ఇది అడిగిరు కదా కేశవర్ధని,
వావ్! మాది చచ్చిపోయిందండి ఎందుకనో.
ఎంత పెట్టి కొన్నారు మీరు?
అవి పడితే మొలుస్తూనే ఉంటాయండి ఓ
200 మొక్క.
ప్రేమ చూపియండి చాలా, అంతే.
అంతే అంతే.
నాకు డబ్బుకు లోటు ఏం లేదు, దేవుడు మంచిగా చూస్తుండు చాలు.
అయ్యో!
చాలు మనకు.
ప్రేమలు కావాలి అంతే, ఇట్లా
అదే ప్రేమ
కరెక్ట్ చెప్పారు, కరెక్ట్ చెప్పారు.
సంతోషం
కావాల్సిందంత నిండుగా ఉంది ప్రేమ నీ మీద.
అంతే. ఆ ప్రేమ ఒకటి ఉంటే చాలు మనకి, అవి ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి.
అంతే చాలు.
కేశవర్ధిని.
ఎందుకండి మనకు.
కేశవర్ధిని అదే
అదిగోండి మళ్ళీ ఇందాక నుంచి ఎతికామా?
ఇవి కేశాలు బాగా పెరుగుతాయి అన్నమాట.
నేను అదే చెప్తున్నా నేను.
కుండీల్లో పెడతానండి మీలాగా నేను కూడా. ఇక.
మరి. ఆహా
అన్ని మొక్కలు కుండీల్లో డబ్బాల్లో పెడతా మీలాగా.
నాది వైట్ పోయింది, వైట్ ఉండే పోయింది.
ఇది వైటే.
ఓకే అయితే.
అంత వైటేనంటారా? ఒక్కొక్కటి ఒకటి రెండు ఇవ్వండి చాలు.
ఇది ఏంటంటే చుట్టూ వస్తాయి చిలుకలు.
అవును చాలు.
మళ్ళా గుత్తులు గుత్తులు వస్తూనే ఉంటాయి కుప్పలు కుప్పలు.
అయితే నేను ఇవన్నీ కుండీల్లో పెట్టేస్తా.
అదే అదే మిమ్మల్ని అడగకుండా ముట్టకూడదు, అది నాకు ఇష్టం ఉండదు అంతే.
తీసుకో అంటున్నా, మస్తు మొలుస్తాయి అవి, కానీ కలర్స్ ఏమొస్తాయి తెలియదు.
అదే
ఇందులో కూడా ఉన్నాయి ఇంకా శంకు. అవును నీకు విత్తనాలు ఇచ్చినాగా కమలా, 2-3 సార్లు మొలవలేవా శంకు?
వేసాను, రావట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు అబ్బా.
అవునా, 3 రోజులు అది పోసి
అవును.
వస్తాయి అన్ని మంచిగా. ఇటంతా
భలే.
అంటే మళ్ళీ అవి పోయే వరకు ఇవి వస్తాయి అన్నట్లా అట్లా.
మిరప పెట్టారు.
అవునవును, అవును, బెటర్ అది.
ఇగో ఈడుంది ఇది నారు కుప్ప.
ఇదంతా మిరప.
ఇగో ఇయ్యండి ఎవరికన్నా, మనం ఏం చేస్తాం తీసి.
అంతే.
ఓ కింద కింద కూడా మస్తు మొలుస్తుంది.
అవునా?
ఏవి?
ఇది ఇయ్యనా వైట్ పోక బంతి
ఇవే వైట్.
మీకు మేడం?
నాకు కదా, తెలీదు.
ఆ! ఆ! ఓకే. వైట్ ఉందా మీ దగ్గర?
అగో కనిపిస్తలే, పువ్వులు కూడా బోలెడు ఉన్నాయి అవి.
వావ్!
నారు ఎక్కువ అయితే ఇట్లా అక్కడక్కడ వేసేసిన. ఇది ఇంకో కలరు,
అది రెడ్.
ఏంటిది ఏంటిది ఇది?
లేత లేత కలరు. ఓ ఇదే ఇట్లా ఉంటుంది కానీ వేరే
అదేనండి.
ఓ ఆహా.
కలరు కనిపిస్తలే, ఆకు వేరే ఉంది.
ఇవి
అబ్బా ఇందిరా, ఇందిరా అసలు మీరు అసలు ఇంత మంచివారు ఎందుకు అసలు చెప్పండి.
ఆ?
తీసుకుపోవడం కాదు, జాగ్రత్తగా నాటు.
అదే మాట్లాడతావా?
చాలా thank you Indira.
కవర్లు కింద ఇస్తుంది.
మా వారు అక్కడ ఉన్నారనమాట.
ఓకే బాయ్ చెప్పండి మళ్ళీ.
టెన్షన్ పడిపోతుంది.
ఆగండి ఆగండి ఆగండి,
ఇంటికి పోయినాక మాట్లాడనా?
Hi
వీడియో తీస్తున్నా.
ఆగండి, బాయ్ చెప్పండి,
బాయ్ అండి, thank you so
okay
bye చెప్పండి.
much Indira గారు.
బాయ్. ఇందిరా గారి గార్డెన్ చాలా బాగా నచ్చింది మా అందరికి, చాలా
హ్యాపీయా మీరందరూ?
చాలా
హ్యాపీ.
మీ
ఎంత బాగా
చాలా హ్యాపీ.
మొక్కలు తీసుకెళ్తున్నాము.
ఏమంటే తీసిస్తూనే ఉన్నారు అసలు.
బోలెడన్ని మొక్కలు ఇచ్చారు.
మీ హ్యాపీ నా హ్యాపీ.
హ్యాపీ.
అంతే.
ఓకే అండి. Thank you.